హలో అండి, నేను Doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. మామూలుగా లాస్ట్ వీక్ నేను మీకు ఒక వీడియో చూపించాను. దాంట్లో ఫైవ్ వీక్స్ అప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాగానే స్కాన్ ఎప్పుడు చేస్తాము, ఎందుకు చేస్తాము, ఆ స్కాన్ చేసినప్పుడు ఎలా కనిపిస్తుంది అనేది చూసాము. ఈ రోజు దానికి కంటిన్యూషన్ గా సిక్స్ వీక్స్ అర్లీ ప్రెగ్నెన్సీలో ఒక వారం తర్వాత లాస్ట్ టైం చూపించిన ప్రెగ్నెన్సీ శాక్ ఎంతగా పెరిగింది, బేబీ ఎలా ఉంది, ఫస్ట్ టైం హార్ట్ బీట్ వింటే ఎలా ఉంటుంది, ఆ హార్ట్ బీట్ మదర్ కి ఫాదర్ కి వాళ్ళకి చూపిస్తే వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఏమని చెప్తున్నారు వాళ్ళ మాటల్లో విందాం. సో ముందుగా వీడియో చూద్దాము, లైవ్ లో ఈ స్కాన్ ఎలా చేస్తాము అనేది.
ఆరు వారాలు నెల పదిహేను రోజులు ప్రెగ్నెన్సీ అప్పుడు ప్రెగ్నెన్సీ స్కాన్ ఎలా ఉంటుందో చూద్దాము. సో ఇందులో మీకు జెస్టేషనల్ శాక్ కొంచెం సైజ్ పెద్దగా అయింది, యోక్ శాక్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇదివరకు బేబీ బాగా చిన్నగా ఉన్నది, ఇప్పుడు కొంచెం వేరుశనగ గింజ పీనట్ సైజులో కనిపిస్తుంది. హార్ట్ బీట్ అనేది కనబడుతుంది మనకి ఇక్కడ. ఈ హార్ట్ రేట్ వినిపించవచ్చు వినిపించుకోవచ్చు మనం. First time especially I V F pregnancies, precious pregnancies, చాలా కాలం మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ టైం వాళ్ళ బేబీ హార్ట్ బీట్ వింటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. దీంతో పాటు ఈ శాక్ చుట్టూగా ఉన్న వైట్ కలర్గా ఉన్నది ఏదైతే ఉందో అది డెసిడ్యువల్ రియాక్షన్ అంటాము. ఇట్లా హెల్దీగా రియాక్షన్ ఉంటే కూడా బేబీ ఆరోగ్యంగా ఉంటుంది.
ఎక్స్ప్రెస్ చేయలేము.
అంతే.
నిజంగా తను అంటాను కానీ
ఎక్స్ప్రెస్ చేయలేము.
సో ఈ అర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ లో మనం చూసిన బేబీ సిక్స్ వీక్స్ అప్పుడు ఏమేం పార్ట్స్ ఫామ్ అవుతాయో చూద్దామా. సో దీంట్లో హెడ్ ఫామ్ అవటం స్టార్ట్ అవుతుంది మీ బేబీకి. ఆ హెడ్ ఉన్న స్ట్రక్చర్ కి అటు ఇటు పక్కన రెండు చిన్న సొట్టల్లాగా కనిపిస్తాయి, అవి ఫ్యూచర్ ఇయర్ బడ్స్ అన్నమాట, చెవులు తయారవుతుంటాయి. ఫేస్ మీద రెండు చిన్న డాట్స్, ఒక చిన్న నోస్ లాగా ఒక డాట్ రూపేనా చాలా టైనీగా స్టార్ట్ అవుతుంది. ఈ సిక్స్ వీక్స్ దగ్గర ఒక చిన్న మన వేసిన పప్పు పీనట్ గింజ సైజ్ అంతా ఒక హాఫ్ సెంటీమీటర్ ఫైవ్ మిల్లీమీటర్స్ ఆ సైజ్ లో ఫోర్ టు ఫైవ్ మిల్లీమీటర్స్ సైజ్ లో ఉంటుంది బేబీ సైజ్. సో ముఖ్యంగా ఈ ఆరు వారాల స్కాన్ లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే బేబీ ఫామ్ అయిందా లేదా, బేబీ హార్ట్ బీట్ వచ్చిందా లేదా, బేబీ సాక్ చుట్టూ ఉన్న డెసిడ్యువల్ రియాక్షన్ హెల్దీగా ఉందా, ఏమైనా బ్లీడింగ్ అవుతుందా లోపల, ఏమైనా ఫైబ్రాయిడ్ గడ్డలు కానీ ఓవరీలో సిస్ కానీ ఇటువంటి అన్నిటినీ కూడా మనం క్లియర్ చేసుకుంటాం, చూసుకుంటాం. దీంతో పాటు గర్భసంచి ముఖద్వారం సర్వీక్స్ ఎలా ఉంది అనేది చూడటం జరిగింది. So hope you like this video.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నా లేదా అర్లీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో దీని నుంచి కొంతవరకు ఆ సిక్స్ వీక్స్ స్కాన్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎలా ఉంటుంది, టెన్షన్ లేకుండా, స్ట్రెస్ లేకుండా కంఫర్టబుల్గా డాక్టర్ విజిట్ ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please do subscribe to my channel. Bye.